389వ నామము నిరుపమా. ఓం నిరుపమాయై నమః. నిత్యక్లిన్న అయినటువంటి అమ్మ ఇప్పుడు నిరుపమ. ఉపమ అంటే పోలిక. అటువంటి తల్లికి మనము దేనితోనూ పోల్చలేము. పోలిక అనేది మనం ఏది చెప్పలేము. దానికి సాటి అయినది ఉంటేనే కదా మనం పోలిక చెప్పటానికి. అమ్మ నిరుపమ అంటే మనము చెప్పటానికి కూడా కొంచెం దగ్గరగా కూడా అంతటి పరిపూర్ణమైనటువంటి స్వరూపము కలిగిన ఆ వస్తువు కానీ ఒక ఇది కానీ పోలిక చెప్పటానికి, ఉదాహరణ చెప్పటానికే లేని తల్లి. అంటే అమ్మ సాటిలేని తల్లి. వేదాల్లో సాదృశ్యం లేని తల్లి అని ఉంది. సాదృశ్యము అంటే ఆమెతో పాటుగా పోలిక చెప్పటానికి ఏమీ లేని తల్లి అని అర్థం వస్తుంది. అలా అమ్మతో పోల్చి అమ్మ ఆది ఆది అయినప్పుడు ఆమెకి తర్వాత వచ్చినయే కానీ ఆమెకి ముందున్నవి లేవు, ఆమెకి సాటి అయినవి ఏమీ లేవు పోల్చి చెప్పటానికి కూడా. అలా అమ్మ సుందర రూపాన్ని పోల్చి చెప్పటానికి ఈ వాగ్దేవతలు ఎన్నో ఉపమానాలు చెప్పి మళ్ళీ ఆ ఉపమానాలు కూడా అమ్మకి సాటి రావు, అమ్మకి ఆ సౌందర్యానికి ఈ ఉపమానము కూడా సాటి రాదు అనే చెప్పేవాళ్ళు. అంటే మనకి అర్థమవటానికి అసలేమీ చెప్పకపోతే మనకేం అర్థం అవ్వదని ఏదో చిన్న ఉపమానం చెప్పి మళ్ళా ఆ ఉపమానానికి అమ్మ యొక్క శక్తికి చెప్పి ఈ ఉపమానము దేనికి పనికిరాదు అని మళ్ళీ వాగ్దేవతలే దాన్ని తీసి పక్కన పెట్టేవాళ్ళు. అంటే ఏంటంటే మనకి అర్థమవ్వటానికి కొంతవరకే ఆ దగ్గరగా, అంటే దూరంగాన దగ్గరగాన, అంటే ఒక కొంచెం మనకి ఆలోచన రావటానికి మాత్రమే ఆ ఉపమానం పనికొస్తుంది. కానీ ఆ ఉపమానంతో ఏ ఉపమానంతోనూ అమ్మని మనము పోల్చలేము. అటువంటి పోల్చలేని ఉపమానము లేనటువంటి సాటి లేనటువంటి తల్లి నిరుపమ. ఆ నిరుపమ అయినటువంటి తల్లికి మనము నమస్కారం చేద్దాం.